హాయ్ అండి, welcome to my channel Daily Home Puja. ఈరోజు రసం చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. రసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఎండుమిర్చి, టమాటో, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, కరేపాకు, బ్లాక్ పెప్పర్ అండి, చిన్నుల్లిపాయ. బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలండి. మిరియాలు లేవని పొడి ఉంటే పొడి చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, మిక్సీకి వేస్తున్నాను. కందిపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరేపాకు, కొంచెం బ్లాక్ పెప్పర్, కొంచెం చున్నుల్లిపాయ, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఇంతేనండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటాని ఈ ఆయిల్లో వేసుకొని ఉడకనిచ్చాలి. మూత పెట్టాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకున్న చింతపండుని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మూత మళ్ళీ పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడకనిచ్చాలి. టమోటాలు ఆ రసం ఉడికిపోవాలి. మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడిని మిక్సీ పట్టుకొని ఇలా మరుగుతున్న వాటిల్లో పొడి వేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం కరేపాకు వేసుకొని బాగా మరుగుతూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరగనిచ్చాలండి. ఇందాక చున్నులపాయ వేసాం కదండి, ఎండుమిర్చి అన్ని పొడి వేసేసాను. మామూలుగా అయితే విడిగా కూడా వేసుకుంటారు తాలింపులో. పిల్లలు అన్నీ వేరుతున్నారండి, అందుకని ఇలా ఒక్కటే వేసాను. కొంచెం నలగొట్టి ఎండుమిర్చి వేయలేదండి. ఇంతేనండి. ఇద్దండి, లాస్ట్గా కొత్తిమీర వేస్తున్నానండి. ఆయిల్ పైకి తేలింది కదా, ఉడికిపోయినట్టండి రసం మొత్తం. ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.